తెలుగువారికి నమస్కారం. తెలుగు జర్నలిజం ఛానల్కు స్వాగతం. జర్నలిజం గురించి ప్రాథమిక సమాచారం తెలుసుకుందాం. వార్త అంటే ఏమిటి? నలుదిశల నుంచి సేకరించిన తాజా సమాచారమే వార్త. మనిషిని కుక్క కరిస్తే వార్త కాదు, కుక్కను మనిషి కరిస్తే వార్త. వార్తను ఇంగ్లీష్లో న్యూస్ అంటారు. న్యూస్ అంటే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్. వార్త ముఖ్య లక్షణాలు: వార్త ఆసక్తి కలిగించడం, వార్త సరళంగా ఉండాలి, వార్త సమగ్రంగా ఉండాలి, వార్త వాస్తవమై ఉండాలి, వార్త తాజాగా ఉండాలి. మీ సూచనలు, సలహాలు నాకు తెలియజేయండి. ధన్యవాదాలు. మీ PBM journalist. Thank you.